గణేష్ నిమజ్జనం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు డీజీపీ జితేందర్ తెలిపారు. హైదరాబాద్లో బాలాపూర్ గణనాథుడు నిమజ్జనం కోసం రూట్ మ్యాప్ సిద్ధం చేశామని వెల్లడించారు. బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు మార్గాన్ని డీజీపీ జితేందర్, హైదరాబాద్ సీపీ, రాచకొండ సీపీతో పాటు పలు శాఖల ఉన్నతాధికారులు పరిశీలించారు. అన్ని విభాగాల అధికారుల సమన్వయంతో గణేష్ నిమజ్జనం విజయవంతం చేస్తామని డీజీపీ వెల్లడించారు. నిమజ్జనం కోసం ఇరవై వేల మందితో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు డీజీపీ వివరించారు. ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం మధ్యాహ్నం ఒకటిన్నర లోపు పూర్తవుతుందని Hyderabad police commissioner C V Anand వెల్లడించారు. ఉదయం ఆరు గంటలకే అన్ని పూజలు పూర్తి చేసుకుని తరలించేలా ప్రణాళిక సిద్ధం చేశామని వివరించారు. ఈ నెల పదిహేడున జరిగే వివిధ కార్యక్రమాలకు పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు హైదరాబాద్ సిపి ఆనంద్ వివరించారు.
గణేష్ మన బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు ఒక రూట్ ఇన్స్పెక్షన్ కోసం అందరూ వచ్చాము. మొత్తం పని డిసైడ్ చేసాము. దాంట్లో ఒక కోఆర్డినేషన్ గ్రూప్ పెట్టి దాంట్లో ఒకరు ఒక పని కంప్లీట్ చేస్తున్నాము. ఆల్ డిపార్ట్మెంట్ చాలా కోఆర్డినేషన్ చేసి పని చేస్తున్నారు. లాస్ట్ టైంకి ఈ టైం బాగా చేస్తాం.
ప్రభుత్వ పరంగా పబ్లిక్ గార్డెన్ లో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం అనేది అక్కడ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అక్కడ జరుగుతుంది. అదే సమయానికి పరేడ్ గ్రౌండ్ లో బీజేపీ పార్టీ వారి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం జరుగుతుంది. సౌత్ జోన్ లో ఎంఐఎం ఆధ్వర్యంలో ఒక పెద్ద ర్యాలీ తీస్తారు. ఇవన్నీ కూడా బందోబస్తు పరంగా మేము అన్ని ఏర్పాట్లు ఇప్పటికే చేస్తున్నాము.